నేను ఒకటే మా డాక్టర్లు విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ వైద్యో నారాయణో హరి. మీకు నాకు తెలుసు మీ జీతభత్యాల సంగతి ఏంది, మీ కష్టమైంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ 4 ఏళ్ళు చదివితే ఆయన ప్యాకేజ్ 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు ఉంటుంది. కానీ మా డాక్టర్ 5.5 సంవత్సరాలు చదివితే మొత్తం ఈ దేశంలో, అంటే వేరే రకంగా అనుకోకండి, ఫస్ట్ టాపర్స్ ఎక్కడికి వస్తారంటే డాక్టర్లకు వస్తారు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టాపర్స్ డాక్టర్లకు వస్తారు. కానీ మా డాక్టర్ జీతం 50,000, 60,000, 70,000, కారు కూడా సరిపోతుంది. నేను మొత్తుకునేది అసలు వాళ్ళకి కడుపు నిండా జీతాలు ఇచ్చి కడుపు నిండా పని చేయించుకోండి, వాళ్ళు బయట ప్రాక్టీస్ చేయొద్దంటారు. ఇవాళ రేపు ఒక కారు మెయింటైన్ చేసే కుటుంబంలో కనీసం 1,00,000 రూపాయలు లేకుండా కుటుంబం బతికే పరిస్థితి లేదు. నేను ఎన్నో వేలు కోట్లు ఖర్చు పెడుతున్నాం మనం, కానీ దీనికి ఖర్చు పెడితే ఇది ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అని చెప్పినాం మేము, which is desirable అని చెప్పినాం. కానీ కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది ఆలోచించారు. నేనేమంటున్నా, ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో అయినా హాస్పిటల్ బై హాస్పిటల్, అది అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, మీ పిహెచ్సీలు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఏమైనా సమస్యలు ఉన్నాయో ఒక్కసారి నాకు మీరు నన్ను పిలిచి రివ్యూ పెట్టినా లేదు, లేకపోతే నేనైనా మిమ్మల్ని పిలిచి భోజనం పెట్టి ఒక పూట మాట్లాడే ప్రయత్నం చేస్తా, లేదు ఒక దరఖాస్తును పంపించే ప్రయత్నం చేయండి. చేస్తే నేను ఏదో రకంగా మీకు చేసి పెట్టే పని చేస్తాను. నాలాంటి వాడికి ఇంకో వ్యాపకం లేదు, నాకు ఒకటే వ్యాపకం ఉంటుంది. పొద్దున్న లేతే రాత్రి వరకు ఒకటే వ్యాపకం. నేను ఇంకో వ్యాపకాలు ఇంకో పని ఉన్నోడు కాదు కాబట్టి, నిత్యం ఇక్కడే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇవాళ మా ఆశా వర్కర్ల గురించి చెప్పిండ్రు. మా ఆశా వర్కర్లకు మంచిగా డ్రెస్ ఇచ్చిండ్రు, యూనిఫామ్ ఇచ్చిండ్రు, అంత బాగానే జీతాలు చక్కగా లేవు. నిజమే లేవు. 9,000 రూపాయలు పట్నంలో ఒక కుటుంబం బతకాలంటే కనీసం 20-25 వేలు కావాలి. ఇల్లు కిరాయి పోతుంది 10,000 రూపాయలు ఇల్లు కిరాయి పోతుంది. అన్ని ధరలు పెరిగినాయి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతభత్యాలు పెరిగినాయి అంటారు. డెఫినెట్గా ఎన్నడో ఒకనాడు మంచి రోజులు వస్తాయి, మీ గురించి కూడా ఆలోచించే వాళ్ళు వస్తారు ఎప్పుడన్నా, తప్పకుండా చేస్తారని చెప్పి మనవి చేస్తూ.